హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. మంగళవారం మీద మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు పదహారు వేల తొమ్మిది వందల పైన వచ్చి ఉన్నాయండి. అంటే పదిహేడు వేలు వచ్చి ఉన్నాయి. అందులో దాదాపుగా ఐదు ఆరు వేలు బస్తాలు కొత్త వచ్చి ఉంటే వాళ్ళే అడిగితే మూడు వేలు చెప్తున్నారండి. మూడు నుంచి ఐదు వేలు చెప్తున్నారండి. కథ కాదు, చాలా బళ్ళు దిగుమతి బళ్ళు ఉన్నాయి. చూస్తూ ఉంటే మాత్రం ఐదు ఆరు వేలు పైన వచ్చి ఉంటుంది కొత్త కాయలు. అలాగే మన మార్కెట్ యార్డ్లో ఏసీ శాంపిల్స్ పెట్టే విధానం అయితే ఇవాళ కొద్దిగా తక్కువ పెట్టున్నారు. మార్కెట్లో మీడియాలు మీడియం బెస్ట్లు తక్కువ సేల్స్ జరుగుతున్నాయండి ఎక్కువగా. ఇది మాత్రం బెస్ట్ రకాలు బాగా అడుగుతున్నారు. బెస్ట్లు అనుకో కొద్దిగా బాగా అడుగుతున్నారు. కాకపోతే ఉన్న రేట్లోనే కొంచెం కొంటున్నారు ఎక్కువ, రేట్ ఏం పెంచేం కాదు. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. మీతో పాటు తను నలుగురు తెలుసుకోవడానికి పంపించండి, కామెంట్ చేయండి మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ. డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ అండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా రైతు అనేవారు ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాలండి. అదే మన కాన్సెప్ట్. అలాగే యాడ్లో కొంత రూల్స్ మార్చడం కొంతగా బాగుంది అంటున్నారు. ఎందుకంటే ఏడు గంటలకి సైరన్ మోగినాకే బేరాలు జరగాలి, వ్యాపార లావాదేవీలు అంతకుముందు జరగడానికి లేదు. అదొకటి మాకు సిచ్యువేషన్. నెక్స్ట్ అలాగే ఎక్కడ చూసినా బిఎఫ్లు యాడ్లు, మార్కెట్ యాడ్లు బిఎఫ్లు పాతవి ఇవి ఎక్కువ కనబడుతున్నాయి. మీడియాలు ఎట్లాంటివన్నీ ఉన్నాయండి ఎక్కువగా. బిఎఫ్లు ఎరు ఎరుపు కలర్ తిరుపు అన్నీ ఆరు వేలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయండి ఎక్కువగా కలర్ని బట్టి బిఎఫ్లు. నెక్స్ట్ అలాగే కొత్త రన్నంకాయలు కూడా మీడియాలు కూడా ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారండి ఎక్కువగా సీడ్ రకాలు ఏవైనా కానండి ఈ విధంగా. నెక్స్ట్ అలాగే నిన్న ఒక ఆయన తేజ అన్న నూట డెబ్బై ఐదు రూపాయలు వేశారు మార్కెట్లో గుంటూరులో, పదిహేడు వేల ఐదు వందలు వేశారని ఒక ఆయన చెప్పాడన్న యూట్యూబ్లో అన్నారండి. దాని గురించి చాలామంది ఎంక్వైరీ చేశాను. లేదన్నా నూట అరవై ఐదు రూపాయల కన్నా ఎక్కువ జరగల, పదహారు వేల ఐదు వందలు మాత్రం జరిగింది. అంత పెచ్చి అయితే గుంటూరులో జరగల, పదిహేడు వేలు లేదు. అట్లా పదిహేడు వేల ఐదు వందలు ఎట్ట జరిగింది అని అన్నారండి. మరి నేనైతే ఒకరికి పది మంది కనుక్కుంటానండి, మీకు చెప్పడం కోసమే, రైతుకి చెప్పాలి కేవలంగా. అందుకని ఒకటికిసారి పది ఒకటికి పది సార్లు అన్న ఎంత వేసారు, ఎట్లా జరుగుతుంది, వాళ్ళు ఎమ్మట పోతా బుడ్డి తీసుకుని పోతా ఉంటే వాళ్ళు అడుగుతానండి. పదహారున్నర దాకా వేస్తున్నారు. ఇవాళ కూడా పదహారు వేల ఐదు వందలే టాపు ఏసీకి, ఏసీ తేజ. కొత్తవైతే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అండి. ఎందుకంటే ఇంకో నెల దాకా ఏసీ కాయలు కొనే అవకాశం ఉంది, వాళ్ళకి ఆర్డర్లు ఉన్నాయి. అప్పుడే కొత్త వాటి మీద ఇంకా చూపిరి, కొత్త కావాలంటే ఇంకో నెల తర్వాత కొంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మన మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి డీడీలు అండి. ఏసీ డీడీలు అయితే పదమూడు పదమూడున్నర దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. ఒక చోట పద్నాలుగు వేలు కూడా వేస్తున్నారండి క్వాలిటీ ఉంటే బెస్ట్లు. కర్నూలు డీడీ ఏసీ కాయ కొత్త కూడా పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా వేస్తున్నారండి. పద్నాలుగు వేలు క్వాలిటీని బట్టినండి, క్వాలిటీ ఉండాలా, సైజు ఉండాలా, అన్ని రంగు ఉండాలి. ఈ కొత్తవైనా కానీ పద్నాలుగు పదిహేను వేస్తారు, లేదంటే మాత్రం పదివేలు నుంచి కూడా జరుగుతున్నాయి డీడీలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సువర్ణ బేడగా చూసా కొత్తవి పన్నెండు వేలు వేశారు, పన్నెండు వేలు. ఏసీ అయితే పెద్దగా అడగట్లా, డిమాండ్ లేదు, వాటి వరకు అయితే ఆర్డర్ లేవండి. ఒకవేళ ఉన్నా పదివేలు ఐదు వందలు పదకొండు వేలు లోపే ఇలాగే జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా ఇవి కూడా కొత్త కొత్తవి అయితే సేల్స్ జరుగుతున్నాయి. ఇవి కూడా పదివేలు పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు లోపు జరుగుతున్నాయండి. ఏసీ అయితే అవి కూడా పెద్దగా ఎవరు అడగట్లేదండి. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ కొత్తవి చాలామంది అడుగుతున్నారండి. కొత్త వాటి కోసం ఎంత లెక్క తిరిగినా కానీ కనబడలా వచ్చి అంటున్నారు కానీ ఎక్కడ మరి ఎంతకాని తిరుగుతామండి చెప్పండి. ఏడు ఎనిమిది వందల షాపులు అండి, ఎంతకాని తిరిగినా టైం సరిపోవట్లా. అయితే కొత్తవి అయితే పన్నెండు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయండి త్రీ ఫోర్ వన్. ఇంకా సైజును బట్టి అయితే పెంచి ధరకు వచ్చాము. కానీ నేను నిన్న నిన్న వరకు కొత్తగా అయితే మాత్రం పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారు బెస్ట్లు. ఇది ఏసీ కాయ పదమూడున్నర, పద్నాలుగు, ఇంకో దగ్గర పద్నాలుగున్నర కూడా జరిగింది. అది కూడా వీడియో తీసి నిన్న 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 తీసా చూసారో లేదో. ఇవాళ అదే కొట్లో వేరే లాట్లు పెడితే పద్నాలుగు వేలు జరిగాయండి త్రీ ఫోర్ వన్ బెస్ట్లు. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ అయితే పదకొండు, పదకొండున్నర, పన్నెండు ఎక్కువ జరుగుతుందండి. ఇంకొన్ని క్వాలిటీలు బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడు ఐదు వరకు వేస్తున్నారు మార్కెట్లో. నేను ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను, ఆ కాయలు వేరే వాళ్ళకి కూడా కొని పంపించాను కూడా చెప్తున్నా. రెండు మూడు బస్తాలంటే వీలైతే పంపిస్తాం, అడిగితే వీలు కుదిరితే, వీలు కుదరకపోతే చెప్పలేమన్నమాట. వాళ్ళు అన్న రేటుకి మేము ఇవ్వగలం కానీ ఇంకా తగ్గియండి అంటే మేము ఏం చేయలేమండి దానికి అయితే మాత్రం. పదమూడు ఐదు పద్నాలుగు దాకా వేస్తున్నారు నెంబర్ ఫైవ్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు మిర్చి మార్కెట్లో మాత్రం మార్కెట్లో పెద్దగా కనబడలా, ఏసీ కాయ కనబడుతున్నాయి. ఇవాళ పన్నెండు వేలు వేసారండి. అది కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఈ కొత్తగా ఏదో మార్కెట్లో కనబడాలి అడిగితే వచ్చే అంటున్నారు. ఎక్కడండి ఎంతగానో తిరుగుతాము వేళ, అది కూడా ఉంటే ఎంతవరకు జరుగుతుందన్న అంటే పదకొండు ఐదు నుంచి పన్నెండు, పన్నెండు ఐదు వరకు జరుగుతుందన్న అన్నారు ఆరుమూరు కొత్తవి కొత్తవి అయితే. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా కొత్తవి ఎక్కువ కనబడుతున్నాయి. ఏసీ పెద్దగా డిమాండ్ తగ్గింది. కొత్త కాయలు అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసరికి అయితే పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు ఐదు దాకా వేస్తున్నారు. క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు కూడా వేస్తారండి డీలక్స్ త్రీ డబల్ ఫైవ్ అయితే. డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యా సింగాని బ్యాడ్కి కూడా మార్కెట్లో కొత్తవి అయితే చూడాలి. ఏసీ కాయి పది ఐదు, పదకొండు, పదకొండు ఐదు, పన్నెండు దాకా ఎక్కువ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా కొత్తగా ఏసీ కాయ, ఏసీ కాయ మంచి సైజు ఉందండి. కానీ తెల్లపురు వచ్చేసింది, పదకొండు వేలు వేశారు. పదకొండు అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను అది కూడా వీలైతే మాత్రం. ఏసీ కాయ అయితే కనబడలే, పెద్దగా డిమాండ్ తగ్గింది. కొత్త ఏ కొత్త కాయ కనబడలేదు. ఏసీ కాయ కూడా కొద్దిగా అంతగా లేదు. కాదే కొన్ని కొన్ని రకాలు బాగా అడుగుతున్నారు. బెస్ట్లు కానీ డీలక్స్లు అయితే మాత్రం బాగానే అడుగు జరుగుతుంది మార్కెట్ యార్డ్లో అయితే. నెక్స్ట్ అలాగే బుల్లెట్, బుల్లెట్ చూసా పదమూడు వేలు వేశారు ఒక దగ్గర, ఒక దగ్గర పదకొండు వేలు వేశారు. బుల్లెట్ ఏసీ కాయ అండి, కొత్త అయితే కాదు, పదకొండు వేలు కూడా వేశారండి. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి వచ్చారు కూడా పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు ఐదు, పన్నెండు దాకా వేస్తున్నారండి. సైజు ఉన్నా కానీ తెలపలు ఉన్నాయి అక్కడక్కడ అనమాట. ఏసీ కాయలు అండి ఇవన్నీ చెప్పేవి కూడా. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి వచ్చారు కూడా పది ఐదు, పదకొండు, పదకొండు ఐదు వేస్తున్నారండి. డీలక్స్ అయితే కాదు, మీ మీడియా రకాలు ఇవన్నీ కూడాను బెస్ట్లు. పన్నెండు వరకు చూస్తున్నా బెస్ట్ అయితే సంగం మిర్చి ఏసీ కొత్త కూడా అవి కూడా కనబడలే మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి అయితే డిమాండ్ అయితే కనబడలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సర్పన్ మిర్చి, సర్పన్ మిర్చి కూడా పదకొండు ఐదు, పన్నెండు ఈ మధ్యలో జరుగుతుందండి. డీలక్స్ అయితే కాదు, బెస్ట్ రకాలని నేను చెప్పేవి కూడా డీలక్స్లు కనబడలా ఉంటే అవి ఇంకా పెంచేయచ్చు మార్కెట్ యార్డ్కి అయితే. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే టూ సిక్స్, టూ సిక్స్ మార్కెట్లో ఎక్కడ కనబడట్లేదండి. Two six Romeo two six గురించి చాలా మంది అడుగుతున్నారు, నన్ను కూడా అడిగారు, తిరుగుతున్నారండి. ఒకవేళ ఉంటే ప డీలక్స్ అయితే సుపీరియర్ డీలక్స్ అయితే పద్నాలుగు, పద్నాలుగు ఐదు వేస్తారండి అంతే. లేదంటే పదమూడు, పదమూడున్నర ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. పన్నెండు వేలు నుండి కూడా వేస్తున్నారు మార్కెట్లో టూ సిక్స్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సార్క్ వన్, జీనీ టూ సిక్స్ ఈ రకాలు వచ్చేసరికి కూడా మన మార్కెట్ యార్డ్లో పన్నెండు ఐదు, పదమూడు, పదమూడు ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకొకరు ఒక చోట పద్నాలుగు వేలు కూడా జరుగుతున్నాయండి మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే జీనీ Synergy synergy five, Genie two six ఈ రకాలన్నీ కూడా అయితే ఏసీ కాయలేనండి. పన్నెండు, పదకొండు, పదకొండు ఐదు, పన్నెండు దాకా మార్కెట్లో జరుగుతున్నాయండి. అవి కూడా పెద్దగా డిమాండ్ అయితే కనబడట్లే మార్కెట్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ సూపర్ టెన్ అండి. సూపర్ టెన్ మిర్చి వచ్చేసరికి పన్నెండు, పన్నెండు ఐదు, పదమూడు, పదమూడు ఐదు ఎక్కువ జరుగుతుందండి. పదమూడు వేల ఐదు వందలకు పద్నాలుగు వేలు అన్నారు కానీ విన్నాను చూడలా. పద్నాలుగు వేలు అయితే కష్టం అండి. అంత డీలక్స్ ఉంటే సూపర్ డీలక్స్ ఏమో కానీ ఎక్కువగా పన్నెండు ఐదు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు ఈ మధ్యలో సూపర్ టెన్ జరుగుతున్నాయి. మీ బెస్ట్ రకాలు ఏవైనా కానీ మీడియాలో ఇంకా అయితే వంద రూపాయల నుంచి నూట ఇరవై వేస్తున్నారు. ఇంకా మీడియాలో ఇంకా సైజులు తక్కువ ఉంటే వంద లోపే జరుగుతున్నాయి. బీఎఫ్లో అయితే ఇంక వంద లోపే, వంద పైన ఇంకా ఆడ ఆడ మాట్లాడే పని లేదండి. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చారు కూడా మన మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ వంద, నూట ఐదు, నూట పది ఎక్కువ సేల్స్ జరుగుతున్నాయి. నూట ఐదు, నూట పది, ఇంకా నూట పదిహేను, నూట ఇరవై జరగాలంటే బెస్ట్ రకాలు వేస్తున్నారు. నూట పన్నెండు వేలు దాకా బెస్ట్లో జరుగుతున్నాయి మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ వచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే బిఎఫ్లో అయితే మాత్రం ఎనభై, ఎనభై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారు. డెబ్బై ఐదు రూపాయలు కేజీ, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చే థర్టీ ఫోర్ అండి. నెక్స్ట్ అలాగే thirty four, three thirty four కూడా మన మార్కెట్లో వంద, నూట పది ఎక్కువ మీడియాలు. ఇంకా మీడియాలో ఇంకా సైజు తక్కువ ఉంటే వంద లోపే. ఇంకా అవి అయితే మాత్రం చెప్తున్నాం కదా, సీడ్ రకాలు ఏవైనా కానీ ఎక్కువ వంద రూపాయలు లోపే జరుగుతున్నాయి మీడియాలు లాంటివి, పిక్కలు ఏమున్నా కానీ. అయితే <coughs> కొద్ది బెస్ట్ రకాలు అయితే మాత్రం నూట పది, నూట పదిహేను, నూట ఇరవై, నూట ఇరవై ఐదు రకాలు జరుగుతున్నాయి థర్టీ ఫోర్ అండి. బెస్ట్ ప్లస్ అయితే నూట ముప్పై, ముప్పై ఐదు రూపాయలు అండి. డీలక్స్ రకాలు అయితే నేను చూడలే థర్టీ ఫోర్ విషయానికి. నెక్స్ట్ అలాగే తాలు విషయానికి వచ్చేసరికి తేజ తాలు అయితే ఇవాళ కూడా ఎక్కువ అరవై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు రూపాయలు అండి తేజ తాలు అండి. ఎక్కువ డిమాండ్ బాగా తగ్గిపోయింది పాపం. ఎంతో లాస్ లాస్ట్కి తొమ్మిది వేలు అప్పుడు కూడా అమ్మిన వాళ్ళు ఇప్పుడైతే ఏడు వేలు కూడా అమ్ముకుంటున్నారండి. తప్పక మరి ఏం చేస్తామని భయపడి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు అయితే ముప్పై ఐదు రూపాయలు కేజీ, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయండి మార్కెట్ యార్డ్లో అయితే. నెక్స్ట్ అలాగే ఈ three four one and thirty four తాలు అయితే యాభై ఐదు, అరవై, ఇంకా కలర్ ఉంటే అరవై ఐదు దాకా. నెక్స్ట్ అలాగే సార్కు, రోమియో టూ సిక్స్ ఈ రకాలు అయితే డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈ బ్యాడిగి తాలు అయితే ఆ యాభై ఐదు, అరవై రూపాయల డబ్బులు జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే తేజ, తేజ వచ్చేసరికి అయితే మన మార్కెట్ యార్డ్లో టాప్ నూట అరవై ఐదు రూపాయలు, పదహారు వేల ఐదు వందలు అండి సూపర్ డీలక్స్ అయితే. లేదంటే మాత్రం పది, నూట నలభై నుంచి నూట నలభై ఐదు, నూట యాభై, నూట యాభై ఐదు ఎక్కువ జరుగుతున్నాయండి మార్కెట్లో. నూట యాభై ఐదు వరకు బెస్ట్ రకాలండి. డీలక్స్ అయితే నూట అరవై, అరవై ప్లస్ చేస్తున్నారండి. ఎక్కువగా వంద నుంచి నూట ఇరవై, నూట ముప్పై ఎక్కువ మార్కెట్. నెక్స్ట్ అలాగే కొత్త కూడా నూట నలభై ఐదు, నూట యాభై రూపాయలు జరుగుతున్నాయండి. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారు బెస్ట్ రకాలండి. డీలక్స్ అయితే పదిహేను, పదిహేను ఐదు దాకా జరుగుతున్నాయండి. ఎక్కువ ఏసీ రకాలు అడుగుతున్నారు ఇప్పుడు తేజాలు. కొత్త రకాలు అంతగా డిమాండ్ లేదండి. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.